తక్షణమే కులగణన చేపట్టాలని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ కలెక్టరేట్ ముట్టడించారు. ర్యాలీగా వచ్చిన బీసీ సంఘం నాయకులు ఒక్కసారిగా కలెక్టరేట్ కార్యాలయం గేట్ లోపలికి వెళ్లారు. దీంతో పోలీసులు అడ్డుకోవడంతో కొద్దిసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. నలభై ఎనిమిది గంటల్లో కులగణన ప్రకటించకపోతే లక్షలాది మందితో హైదరాబాద్ను దిగ్బంధం చేస్తామని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. బీసీ సమగ్ర కులగణన వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్త కలెక్టరేట్ ముట్టడిలో భాగంగా లక్డీకాపూల్లోని హైదరాబాద్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించారు. పంచాయతీ ఎన్నికలకు ముందే కులగణన చేపట్టాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే కులగణన చేస్తానన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఎందుకు చేయడం లేదని ప్రశ్నించారు. ప్రధాని, ముఖ్యమంత్రుల పీఠాలు అడగడం లేదని తమ బీసీ లెక్కలు అడుగుతున్నామని అన్నారు.
చేపట్టాలి కులగణన వెంటనే. దిగిరాని ప్రభుత్వాన్ని, దిగిరాని ప్రభుత్వాన్ని, దిగిరాని ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, బీసీలపై రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. We want! We want! We want! We want! We want! We want! B C కులాల ఐక్యత. వాడెవ్వడు వీడెవ్వడు. చేపట్టాలి బీసీ కులగణన వెంటనే చేపట్టాలి. బీసీలపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. We want! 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 We want!
నా గొట్టం ఎవరి దగ్గర ఉంది ఇంకోటి? నా గొట్టం ఎవరి దగ్గర ఉంది ఇంకోటి? శివగారు ఏడుందంట.